అందరికీ నమస్కారం. Welcome to Mana Bhakthi. Hindu calendar ప్రకారం పాల్గొన మాసం కృష్ణపక్ష త్రయోదశి తిథి నాడు mahashivratri జరుపుకుంటారు. ఈ సంవత్సరం mahashivratri పండుగ మార్చి 26న జరుపుకుంటున్నాం. అయితే ఈ రోజున శివుడికి తగిన ఆచారాలతో పూజించడం, రుద్రాభిషేకం చేయడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆ పరమశివుని కరుణ కటాక్షాలుంటే కష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అయితే మాఘమాసంలో వచ్చే శివరాత్రి కొన్ని రాశుల వారికి ఊహించని లాభాలను అందిస్తుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఆ రోజున చంద్రుడు మకర రాశిలో, రవి కుంభరాశిలో ఉండటం వల్ల ఒక అరుదైన యోగం ఏర్పడుతుందని చెప్పారు. ఈ యోగం ఫలితంగా మూడు రాశుల వారికి అనుకోని ధనం, అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్తున్నారు. ఈ అద్భుత యోగంలో అదృష్టాన్ని పొందే రాశుల వారెవరో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిని పాలించే గ్రహం కుజుడు. ఆయన్ను శివుణ్ణి అవతారంగా భావిస్తూ ఉంటాం. ఒకసారి ఒక రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు శివుడు తమ చెమట చుక్క భూమిపై పడిందని, ఆ చెమట వల్ల మంగళ్ దేవ్ అంటే కుజుడు జన్మించాడని చెబుతారు. ఇక మేషరాశి వారు mahashivratri నాడు శివుణ్ణి సక్రమంగా పూజిస్తే వారి జీవితంలో అన్ని కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయని చెప్తారు. ఇక ఈసారి mahashivratri నాడు శివుణ్ణి గంగాజలం, పాలతో అభిషేకం చేయడం, ఇలా చేయడం ద్వారా మీరు మీ కెరీర్లో గొప్ప విజయాన్ని పొందుతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే చేతికి డబ్బులు అందుతాయని, ఈ సమయంలో ఖర్చులు కూడా తగ్గుతాయని పండితులు చెప్తున్నారు. మరొక రాశి వృశ్చిక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి అధిపతి కుజుడు. ఈ రాశి వారు శివుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందడానికి ఇదే కారణం. ఈ రాశి వారు mahashivratri రోజున భోలేనాథ్ రుద్రాభిషేకాన్ని సరైన ఆచారాలతో చేస్తే గనక వారు ఆయన అపారమైన ఆశీర్వాదాలను పొందుతారు. ఇది కాకుండా శివుని దయ వల్ల ప్రతి సంక్షోభం తొలగిపోతుంది. మీరు భయం నుండి విముక్తి పొందుతారు. అలాగే మకర రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శివుడికి అత్యంత ఇష్టమైన రాశి చక్రాలలో మకరం కూడా ఒకటి. నిజానికి ఈ రాశి చక్రానికి అధిపతి శనిదేవుడు. ఆయన్ను శివుడి పరమ భక్తుడిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి మకర రాశి వారు కూడా శివుడి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. ఈ రాశి వారి పట్ల శివుడు దయతో ఉంటాడు. ఇక mahashivratri రోజున మకర రాశి వారు శివుణ్ణి గంగాజలం, బిల్వపత్రాలు, ఆవు పాలతో అభిషేకం చేయడం వల్ల ప్రతి కష్టం తొలగిపోతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం పనిలో విజయం అనేది సాధిస్తారు. అలాగే కుంభరాశి వారు శనిదేవుణ్ణి కుంభరాశి అధిపతిగా భావిస్తారు. ఇక ఈ కారణంగానే కుంభరాశి వారిపై శివుడి యొక్క ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయి. శివుణ్ణి పూజించడం ద్వారా సులభంగా సంతోషానికి చేరువవుతారు ఈ రాశివారు. అలాగే mahashivratri రోజున కుంభరాశి వారు శివలింగానికి నీటిని సమర్పించాలి. దీంతో పాటు ఈ రోజున మీ సామర్థ్యం మేరకు ఏదైనా దానం చేయడం, mahashivratri నాడు దానం చేయడం వల్ల అనేక పుణ్య ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నమాట. అది ఏ రాశి వారైనా సరే mahashivratri నాడు దానం చేయడం అనేది మహాపుణ్యం చేసుకుంటుంది.